నాకు ఖర్చు. వాన వస్తుంది ఆగాను, ఇంకో సభ్యురాలు వచ్చింది, ఆమె ఆమె ఏం వస్తుంది, ఐదు గంటలకు వస్తుంది ఆమె.
సర్లే మేడం, మేము కూర్చుంటాం వస్తే మాకు జీతం వచ్చింది కూర్చుంటాం.
మొన్న వచ్చింది ఎప్పుడు నాలుగున్నరకు వచ్చింది, ఏడున్నర ఇక్కడే.
రోజు తిరగాలన్నా మేము తిరగబల్లా మేడం. వస్తుందా వస్తానంది మీరు ఉంటే మేడం వెళ్ళిపోయింది, నువ్వైనా రమ్మని చేద్దాం. మా స్టేట్మెంట్ లెక్కలు చెప్తూ రమ్మ చూసు నువ్వు. ఆ అమ్మాయి నువ్వు మధ్యలో మా అందరి ముందు చెప్పాలా?
కాదు, మొన్న మీ అందరూ ఉండి గంట మాట్లాడుకున్నారు కదా.
గంట అంటే వాళ్ళతో పల్లా పల్లెలతోనే ఆమె చేసుకున్నా.
పల్లాపల్లి కదమ్మా, మీ గ్రూపే కదా మాట్లాడింది, వాళ్ళ గ్రూపు రాసి ఇచ్చింది, వెళ్ళిపోయింది అక్కడికి.
అది రెడ్డిపల్లి మా గ్రూప్ కాడికి వచ్చి అమ్మాయి
వాళ్ళ మాట్లాడుకున్నారు, మీరు వాళ్ళు మాట్లాడుకున్నారు.
మేడం ఏప్రిల్ మేడం ఏప్రిల్ నెలలో మధ్యాహ్నం నుంచి వచ్చి నా కాడ ఒక పదివేలు తీసుకెళ్ళింది. సాయంత్రం పొద్దుగుకు అబ్బాయి చేత నేను ఫోన్ ప్లే కూడా చేసిన, డబ్బులు పొద్దుగుకు కూడా వేయించుకున్నాను. అదిగో అబ్బాయి కూడా వచ్చిన్నాడు, అదిగో అబ్బాయి కూడా వచ్చిన్నాడు, కావాలంటే
మీరు అటు గట్టిగా ఆమెను అడగలేకుంటారే,
ఏం లేదు మేడం, మన
అబ్బాయి
అబ్బాయి దాంట్లో కూడా ఆయన ఫోటోతో సహా పేరుతో సహా
గ్రూప్లో వాళ్ళు వీళ్ళు ఉండరు, వాళ్ళ అక్కలని తడాబడి వీళ్ళు రమ్మన్నాం కదా, ఖాళీగా మాట్లాడుకుంటాం. మేడం ఉంది రమ్మ, మూడు గంటలకు వచ్చింది.
పొద్దుగుకు ఏంది మేడం డబ్బులు వేయించుకున్నావు?
పొద్దుకు కూడా బ్యాంకులలో కట్టదు ఆమె డబ్బులు.
మీరు వేయకుండా ఉండాలి.
నువ్వు ఎయ్యమ్మా,
ఆ, పొద్దుగూకు
అమ్మా
వేసేస్తాను ఎయ్యమ్మా, ఫోన్ ప్లే చేసేస్తాను, బ్యాంకు మూసేసినా ఫోన్ ప్లే చేస్తాను అని చెప్పింది.
కూడా బ్యాంకులలో కట్టద్దమ్మా. ఆమె సొంతకానికే సపరేట్గా ఉన్నాయి బ్యాంకీలు అన్ని.
కాదమ్మా, ఇచ్చేదేమో చల్ల చల్లగా మీరు ఇచ్చుకుంటారు.
బ్యాంకింగ్ మూసినా ఫోన్
చల్ల చల్లగా ఏం కాదు, వాళ్ళ భర్త వచ్చి లెక్క పెట్టుకొని ఎత్తుకోబోయేది, వాళ్ళ భర్త వచ్చి లెక్క పెట్టుకొని ఎత్తుకోబోయేది.
తేడా మా
ఇప్పుడేమంటే నా భర్త ఆయన చేతికి మగోడు చేతికి మీరు ఎందుకు ఇస్తారు డబ్బులు? ఏమైతే అంటే నీ మొగుడు కదా ఆయన నమ్మి ఇస్తాం.
మా అయ్యింది కదా, ఇప్పుడు నేను చెయ్యి దాటేసి విన్నాను కదా వల్ల
ఎవరైనా భర్త వస్తే సరేలే మేడం భర్త అని డబ్బులు ఇస్తారు.
నేను విన్నాను కదా.
ఇప్పుడేమంటే నేను ఎప్పుడు వచ్చాను, నాకు ఎప్పుడు ఇచ్చావు నువ్వు అని భర్తే తిరిగితే ఇంకేడ పెట్టుకోవాలి తలకాయ?
నా పేరు కామాక్షి, మా గ్రూప్ పేరు శ్రీ కళ్యాణి గ్రూప్. ఆమె ఈవో, ఆమె సునీత మేడం. మా డబ్బులు ఏడు నెలలు డబ్బులు ఇచ్చాను నేను ఆమెకి. ఇస్తే తినేసి ఇప్పుడు నాకు సంబంధం లేదని చెప్తుంది.
ఎంత?
వాళ్ళు ఏడు నెలలు డబ్బులు అంటే లక్ష నలభై వేలు ఇచ్చాను, కానీ వాళ్ళు మొగుడు పంపించి తీసుకెళ్తుంది. ఇప్పుడంటే నాకు ఈ లేదు, నాకు సంబంధం లేదు అని అని చెప్తుంది. నేనేం చేయాలి సార్ ఇప్పుడు?
యానాదులు.
మేము యానాదులువి, మేము యానాదులు, మమ్మల్ని ఇట్టా నమ్మించి మోసం, బాగా నమ్మించింది సార్ నన్ను, నమ్మించి ఇలా మోసం చేసింది. ఇప్పుడు నాకు సంబంధం లేదంటుంది.
ఈ పది మంది ముందు ఒప్పుకునింది, నా కాడ ఉన్నాయి రసీదులు ఉన్నాయి, అమ్మాయి ఇచ్చింది నా కాడ రసీదులు ఉన్నాయి అని చెప్తుంది. పది మంది ముందు ఒప్పుకొని కాడే మళ్ళీ ఏంటి ఇప్పుడు అడ్డం తిరుగుతుంది, నాకు ఏ సంబంధం లేదు అని చెప్తుంది. ఇదే సార్ జరిగింది.
సార్ ఆ అమ్మాయి దగ్గరికి వాళ్ళ వాళ్ళ భర్తను పంపించారు సార్ డబ్బులకి అమ్మాయి ఆమె వాళ్ళ మేడం. ఇప్పుడేమంటే తీరా బయట పడిపోయేలాక మా భర్తకి ఏం సంబంధం లేదు, నా భర్త వస్తే నువ్వు ఎందుకు ఇచ్చావు డబ్బులు, దీనికి మాకు సంబంధం లేదు, నువ్వే కొట్టుకో, నువ్వే చేసుకో, మాకు అవసరం లేదు అని అని మాట్లాడుతుంది సార్ ఆమె.
వివో ఏం పేరు?
సునీతమ్మ, వివో సునీతమ్మ.
ఒక్క నెల ఆపాను సార్ నేను, ఒక్క నెల ఆపా. అది మే నెలలో ఆపా. అది పోయిన సంవత్సరం నుంచి జరుగుతుంది ఆ డబ్బులు కట్టేది. నేను ఒక్క నెల ఆపినప్పుడు అప్పుడు జ అప్పుడు చెప్పింది, ఇప్పుడు మా గ్రూప్కి మొత్తానికి చెప్పింది సార్. నేను ఒక్క నెల ఆపినందుకు అప్పుడు చెప్పింది సార్.
ఫోన్ చేసి
అప్పుడు ఆరు నెలల నుంచి ఆపేస్తున్నాం కదా, అప్పుడు చెప్పాలి కదా మా గ్రూప్కి, అప్పుడు చెప్పాల, ఇప్పుడు చెప్తుంది.
శ్రావణి శ్రీ కళ్యాణి గ్రూపు శ్రీనిధిలో వచ్చేసి నలభై వేలు తేడా వస్తుంది మాకు. అది కూడా ఆమె లెక్కలు చెప్పాలంటుంది. ఇప్పుడు ఏమంటే నాకు తెలీదు అని అంటుంది.
బ్యాంకు బుక్ కూడా మాకు తెలియదు అని చెప్తున్నారు.
పోతే ఆసరా డబ్బులు కూడా రావాలి మాకు. అది కూడా ఆమె వచ్చి మాకు సమాధానం చెప్తే మాకు ఏదైనా క్లారిటీ ఉంటుంది.
జరుగుతుంది కానీ ఈ ఈ- ఈమె ఇచ్చింది అంటుంది లీడరు, ఆమె ఏమో నేను ఇవ్వలేదు అంటుంది.
ఆ. ఎవరు సార్? ఎవరమ్మా?
ఆ యొక్క సునీత అని ఆమె. దాన్ని వా- మన వాళ్ళిద్దరిని పిలిచి పిలిచి కూడా మనం లెక్కలు చేసి మాట్లాడాము. ఆ, ఇప్పుడు వస్తాననింది, ఫోన్ చేస్తే మనకి ఎత్తలేదు. ఆమె వచ్చి వాళ్ళిద్దరిని కూర్చొని బట్టి మనం క్లారిటీగా వీళ్ళు వాళ్ళు గట్టిగా మాట్లాడితే మనం తేల్చాల.
ఏళ్ళు దాదాపు
మనమైతే లెక్కలు తేల్చేసి మనం ఈ మొత్తం ఇచ్చేసాం కూడా.
ఏడు నెలలు ఫ్రాడ్ వస్తున్నట్టు.
ఏడు నెలలు కాదు, నాలుగు నెలలు షార్ట్, ఒక వన్ మంత్ లీడర్ వాడుకుంది.
ఆ. ఆ.
వన్ మంత్ లీడర్ వాడుతుంది, మిగతా నాలుగు నెలలు వచ్చేసి ఆ అమ్మాయి దగ్గర పెండింగ్ వస్తుంది. ఆ అమ్మాయి నేను తీసుకోలేదు, నాకు బ్యాంకు లోన్ వాళ్ళకి సంబంధం లేదు.
ఆహా. ఉమ్.
తొమ్మిది తొమ్మిది మంది సభ్యులు కట్టినప్పుడేమో బ్యాంక్కి జరిగింది, ఒక లీడర్ దగ్గర కట్టింది, నాకు ఎందుకు ఇస్తుందని ఆమె మాట్లాడుతుంది.
ఇప్పుడు ఆ డబ్బులు నాలుగు నెలల డబ్బులు కట్టాలి కదా, ఆ డబ్బులు మీరు రెట్టిఫై చేసేమని పీకలరా?
నాది ఇప్పుడు మేము అన్న మాటలే ఇప్పుడు మా నాకు ఇలేదంటుంది, ఆమె వాదిస్తుంది.
ఆ. ఆ.
వీళ్ళు పది మంది ఉన్నారు, నాకు ఇలేదంటే మేము ఉన్నాం, ఎందుకు చెప్తుందమ్మా అని కూడా మనం వాళ్ళని గట్టిగానే ఆమెను ఇప్పుడు కూడా మాట్లాడాను నేను. వస్తానని నేను వాళ్ళు వచ్చారు, మాట్లాడితే వాన వస్తుంది, నేను ఇక్కడ ఆగిపోయానని చెప్తుంది.
సరే.